నా పేరు తేజస్వి, నాది ఏలూరు నియోజకవర్గం.
ఏ ఊరండి? ఏం చెప్తారు ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ ప్రభుత్వం మీద అసలు మంచి చెప్పడానికే లేదు కదా, అన్నీ చెడే. ఆ మాటలు మాట్లాడడానికి కూడా మాకే బాధగా అనిపిస్తుంది. ఎందుకు ఇన్ని ఇలా నెగ్గించుకున్నారని చెప్పేసి జనాలు కూడా అంతే చాలా నెగిటివ్ టాక్లో ఉంది. ఖచ్చితంగా ఓడిస్తాము, ఖచ్చితంగా జనసేన TDP ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకొస్తాం.
అంటే ఈరోజు మహిళలకు ఇస్తున్నాం పథకాలన్నీ అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. దాదాపు ఈరోజు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మహిళలకి జగనన్న తోడు అని, లేదా వ్యాపారం చేసుకోవడం 10,000 చొప్పున ఇలా అంత అన్ని రకాలుగా ఆదుకుంటున్నామని చెప్తున్నారు కదా, ఏమంటారు?
పథకాల రూపంలో ఇస్తున్నారు. 10,000 దేనికి ఉపయోగం వస్తుంది? బయటికి వెళ్తే ఒక రూపాయి కూడా ఉపయోగం లేదు. 10,000 ఒక నిమిషం సేపు కూడా కాదు. 10,000 అంటే ఇవాళ ఒక 25 పైసలతో సమానం, దేనికి ఉపయోగం కాదు. ఏదో పేరుకి మాత్రమే పేద ప్రజల్ని మభ్య పెట్టడానికి కోసం పథకాల ప్రకారం అని చెప్పి చూపిస్తున్నారు. కాబట్టి ఏ మహిళ వాటి వల్ల ఉపయోగపడింది లేదు, లాభపడింది లేదు. ప్రతి మహిళ తిట్టుకోవడమే.
అంటే ఎలా ఉంది మీ ప్రాంతంలో ఏమైనా అభివృద్ధి చేశారా గ్రామంలో కానీ రోడ్లు కానీ ఇవన్నీ ఏంటి?
అసలు రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయంటే డెలివరీ టైం దగ్గర పడిన వాళ్ళకి హాస్పిటల్కి కూడా వెళ్ళక్కర్లా, అంత దారుణంగా అయిన సిచ్యువేషన్స్లో ఉన్నాయి రోడ్లు కూడా. ఒక ప్రెగ్నెంట్ లేడీ ఇంట్లోంచి బయటకు వస్తుంది అంటే ఇంట్లో వాళ్ళు ఎంత టెన్షన్స్ పడతారో అంత దారుణమైన స్థితిలో రోడ్లు ఉన్నాయి.
అంటే మహిళలకి భద్రత అనేది ఎంతవరకు కల్పించారు అనుకుంటున్నారు, అసలు ఏం చెప్తారు?
మహిళలకి ఎక్కడ భద్రత లేదు. వాళ్ళ సెల్ఫ్ వాళ్ళు ధైర్యం చేసి ముందుకు ఇల్లు కదలాలి కాబట్టి, వాళ్ళ ఇల్లు వాళ్ళు పోషించుకోవాలి కాబట్టి మహిళలు కదిలి ఇలా వస్తున్నారే తప్ప వాళ్ళు ఎంత భయభ్రాంతులకు గురై బయటకు వస్తున్నారంటే బయట ప్రపంచం అంత దారుణమైన సిచ్యువేషన్స్లో ఉంది. ఒక్క మహిళకి ఎక్కడ భద్రత లేదు, కాలేజీలో లేదు, స్కూల్లో లేదు, రోడ్ల మీద లేదు. పట్ట పగలు కూడా అసలు ఆడపిల్లకి కనాలన్న ఆడపిల్లని కనాలన్న భయం వేస్తుంది. అంత దారుణమైన సిచ్యువేషన్ తీసుకొచ్చారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అంటే దిశ చట్టం ఇవన్నీ తీసుకొచ్చామని చెప్తున్నారు కదా ఇప్పుడు.
పేరుకు మాత్రమే చట్టాలండి, దేనికి ఉపయోగం లేదు. పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తేనే ఎప్పటికో వస్తారు, ఇంకేంటి మనకు చేసేదాళ్ళు. ఏ ఏ చట్టం వచ్చినా ఏదొచ్చినా ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు ఏది మార్పు రాదు. మార్పు అనేది ప్రతి ఒక్కళ్ళు రావాలి. ప్రతి ఒక్క మనిషిలో మార్పు వస్తేనే ఖచ్చితంగా మన భవిష్యత్తు బాగుంటుంది.
అంటే ఇక్కడ మీ ప్రాంతం వరకు కాదు కదా, అసలు అన్ని రాష్ట్రం మొత్తం కూడా మహిళలందరూ మా వైపు ఉన్నారు, రాజకీయంగా ఉన్నత పదవులు ఇచ్చాను, మంత్రి పదవులు ఇచ్చాము ఈరోజు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు?
దేనికి ఉపయోగం అండి? గిరిజన మహిళలకు మంత్రులు ఇచ్చిన వాళ్ళే ఉపయోగం. ఎక్కడ చూసినా అత్యాచారాలు, దళితులని అత్యాచారాలు చేస్తున్నారు, దళితుల మీద దాడులు చేస్తున్నారు. ఇంక ఏ ఏ రకంగా వాళ్ళు చేస్తున్నట్టు ఏం చేయట్లేదు, పేరుకు మాత్రమే చెప్పుకుంటున్నారు. తెలియని అమాయక ప్రజలు ఉంటారు కదా, వాళ్ళని మభ్య పెట్టడానికి చెప్తున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహన తెలుసుకున్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్తారు.
అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గౌరవించడం రాదు మహిళలని అని అంటున్నారు, ఏమంటారు?
నాకు గౌరవం ఇప్పుడు అట్లా మనం మాట్లాడుకుంటే అన్న గౌరవించకపోతే చిన్న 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 పాప చిన్న బాబులు వేసుకొని ఎక్కడో రాజమండ్రి జరిగే మీటింగులకి, తిరుపతి మీటింగులకి ఎందుకు వెళ్తారన్న? ఎంత అభిమానం ఉండబట్టే కదన్నా వెళ్ళేది.
ప్రెగ్నెన్సీ ఉన్న లేడీస్ కూడా వచ్చి ముందుకు వచ్చి కళ్యాణ్ గారి మీటింగ్లకు వచ్చి అంత దూరం నుంచి వస్తున్నారు కదా.
కళ్యాణ్ గారు ఒక్కసారి చూస్తే చాలు అనుకొని, లేదా కలిస్తే చాలు మా బాధలు చెప్పుకోవాలి, ఆయన ఏదో మనకు చేస్తాడు, ఆయన సంపాదించాలనుకుంటే ఆయన లగ్జరీ లైఫ్ వదిలిపెట్టి మన కోసం రోడ్డు మీదకి వచ్చేసాడు ఆయన కళ్యాణ్ గారు.
అంటే ఈరోజు ప్యాకేజీలు తీసుకున్నారని అంటున్నారు కదా, ఏమంటారు?
అన్న ఆయనకు వచ్చే ఇన్కమ్తో పోలిస్తే వీళ్ళు ఇచ్చే ప్యాకేజీలు అంటున్నారన్న. ఆయన ఇన్కమ్ ఎంతన్నా? ఆయన లగ్జరీ లైఫ్లో ఆయన లక్షల కోట్లు సంపాదించగలడు. లక్షల కోట్లు సంపాదించే అంత వ్యక్తి, అంత కెపాసిటీ ఉన్న వ్యక్తి మనలాంటి వాళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, సరే పేదలకు ఏదో ఒకటి చెయ్యాలి, నా వల్ల నేను ఏదో ఒకటి చేయగలను, వాళ్ళ కోసమే నేను బతకాలని చెప్పేసి అన్ని ఏసీ కార్లు అన్నీ వదిలిపెట్టేసి వచ్చి చెట్ల కింద పడుకుంటా మనలాంటి వాళ్ళని చూడాలని చెప్పేసి ఎండల్లో తిరుగుతా ప్రచారాలు చేసుకుంటా ఆయన లగ్జరీ లైఫ్ అంతా వదిలిపెట్టేసి మనలాంటి వాళ్ళు తిరుగుతుంటే ఇంకా మన కోసం ఎంతో చేస్తున్నా కానీ ఆయన మీద రాలేను, ప్యాకేజీ కమ్ముడు పోయాడు, డబ్బులు తీసుకున్నాడు ఆ పార్టీలో. ఆయన ఏ పార్టీలోకి వెళ్ళినా కానీ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ప్రజల కోసమే ఉంటాడు, ప్రజల కోసమే బతుకుతాడని మేమందరం నమ్ముతున్నాం. మేమే కాదు, రెండు రాష్ట్రాల ప్రజలు నమ్ముతున్నారు.
అంటే బ్రో మరి యువత పరంగా మీరు ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి ఈసారి?
చెప్పారు కదన్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి చూద్దాం ఒక్కసారి చూద్దామని వేశారు. అట్లానే రేపొద్దున కళ్యాణ్ గారిని ఒకసారి చూస్తేనే కదా మనకి ఇప్పుడు ఆయన ఏం చేస్తారనేది, ఇప్పుడు రేపొద్దున ఆయన ఒకసారి అధికారంలోకి వచ్చినాక కళ్యాణ్ గారు ఏం చేస్తారనేది రేపు మీరు చూస్తారు, అందరూ చూస్తారు, రెండు రాష్ట్రాల ప్రజలు చూస్తారు. రేపు కళ్యాణ్ గారు వస్తే యువత బాగుంటారు, కొంచెం బాగా ఉంటారు కదా, కొంచెం ఉద్యోగాలు లేని వాళ్ళు కానీ పేద కుటుంబంలో కానీ. ఇప్పుడు ఆయన ఏమి అధికారంలో లేకుండానే కొన్ని కోట్ల మందికి సాయం చేశారు. ఇక కౌలు రైతులు వచ్చేసి ఏంటంటే ఎక్కడ రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే అయ్యో పాపం అని ఇవాళ చూసి వెళ్ళిపోతున్నాం మనం అంతా. అట్లాంటిది ఏం లేకుండా కష్టపడి ఆయన ఏదో యాడ్ అని అది అని ఇది అని చెప్పేసి మనిషికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇంటికి పంపిస్తున్నారు కళ్యాణ్ గారు. అంత మంచి వ్యక్తిని మనం ఇంకా అంత మంచి వ్యక్తిని మనం పొగడపోయినా పర్లేదు, అట్లాంటి వ్యక్తి పైన ఇంకా రాళ్ళేస్తూ ఆయన దూషిస్తూ ఆయన ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడుతూ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడుతూ, మన ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడితే మనకి ఎంత బాధేస్తుందో ఆయన ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి గురించి మనం మాట్లాడాలంటే 100 సార్లు ఆలోచించాలి మనం కూడా. ఆ స్థాయి లేని వాళ్ళు కూడా ఆయన గురించి కొన్ని వందల మంది వేల మంది మాట్లాడుతున్నారు.
సో అంటే ఇక్కడ ఆయన ఏమో ఎంతమంది కలిసి వచ్చినా నన్ను ఏం చేయలేరు, మేము వెంట్రుకు పీకలేరు అని చెప్పి సవాల్ చేస్తూ 175 గెలుస్తా అంటున్నారు, ఏమంటారు?
175 ఏందన్నా, 200 సీట్లు ఆయన అన్న, 200 సీట్లు ఆయనకే వస్తే ఆయన 200 సీట్లు తీసుకుంటాడు. మనం ఇంతే ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు రోడ్ల మీద తిరగాలంటే కొంచెం ఒక రూపాయి ఉన్నా లేకపోయినా కొంచెం తిరుగుతున్నాం అట్లా అట్లా. ఈసారి 200 సీట్లు ఆయనకే వస్తే కంపల్సరీ ఆయన గెలుస్తాడు. ఇంకా మనం ఈ రోడ్ల మీద కూడా మనం తిరగం, ఇంకా కష్టం అన్నా. ఇంకా 170 సీట్లు 200 సీట్లు ఆయనకి ఇంకా అది పక్క 200 సీట్లు సార్కి వస్తే మనం ఇంకెంత ప్రశాంతంగా తిరుగుతూ ఉంటాం అనమాట అట్లా.
బ్రో అంటే ఇక్కడ తెలంగాణ నుంచి కూడా షర్మిల గారు వచ్చారు ఈరోజు.
షర్మిల అక్క గురించి అసలు మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం. అక్క అసలు మామూలు కాదు. అక్క చాలా అక్క తోపన్న. ఇంకా అక్క గురించి మనం ఏం మాట్లాడుకుంటాం? అక్క ఆల్రెడీ అన్న దగ్గర ఉన్నప్పుడు అన్నతో మాట్లాడింది, అక్క సొంత పార్టీ పెట్టుకుంది, అక్క స్థిరపడ్డది అనుకుంటే రేవంత్ రెడ్డి గారు గెలిచారో లేదో అమ్మట్లోనే కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు అన్న నిన్న. ఇంకా అక్క గురించి మనం ఏం మాట్లాడుకుంటాం అన్న?
అంటే ఎలా ఉండబోతుంది? ఆవిడ ఏమన్నా ప్రభావం చూపిస్తారంటారా ఇక్కడ?
ఏం చూపిరన్న, పట్టించుకోరు అనుకుంటున్నా నేనైతే. అన్న గురించి అక్క పట్టించుకోపోవచ్చు, అక్కకి అన్నకి పడదనుకుంటున్నారు. మరి వాళ్ళకి వాళ్ళకి ఫ్యామిలీ విషయాలు మనం మాట్లాడుకోకూడదు కాబట్టి వాళ్ళ మధ్యలో ఏముంటుందో మనకు తెలియదు అన్న.
దీని గురించి ఏమన్నా
అంటే జగనన్న వదిలిన బాణం జగనన్నకు దిగుతుందా లేక రివర్స్ ఏమైనా అవుతుందన్న?
రివర్స్ అయింది.
జగనన్నకే దిగొచ్చు, రివర్స్ ఆటోమేటిక్గా అవుతుంది కదన్న. అన్న గురించే కదా నిన్న మీడియా అక్క మా ఏదో మాట్లాడింది మీకు సంథింగ్, నేను నిన్న యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదన్న, నిన్న అక్క ఆల్రెడీ మాట్లాడారు.
నిన్న మాట్లాడారు కదా.